పన్నెండు మూడు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
నా కేజీ పది దండ ముప్పై.
కేజీ పది, మూడు కేలు ముప్పై టమాటాలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేలు యాభై రూపాయలు. లక్ష్మి, ఎర్రగడ్డలు ఎట్లా లక్ష్మి? తొంభై నూరు. మూడు కే కేజీ ముప్పై రూపాయలు, మూడు కేలు తొంభై రూపాయలు ఫ్రంట్లో అటువి. ఆ వెనకల వచ్చి మూడు కేలు నూరు రూపాయలు, కేజీ నలభై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చెవులకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, రెండు కేజీలు యాభై. అది విషయము. క్యారెట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. పన్నెండు మూడు ఇరవై ఐదు శుభ బుధవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతి ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేయబడను. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.